రాష్ట్ర ప్రభుత్వం అన్ని సహకారం చేసినారు. జిహెచ్ఎంసి వారు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ బోర్డు వారు కానివ్వండి, అదేవిధంగా వాటర్ వర్క్స్ వారు కానివ్వండి, బోనాలు ఉత్సవాలు ఎంతో ఘనంగా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో అద్భుతించ అద్భుతంగా నిర్వహించడం జరిగింది. కాకపోతే ఒక ఒక వ్యక్తి పదే పదే మన దేవాలయ కమిటీ పైన ఆరోపణ చేయడం, అది ఉండిలో డబ్బులేదో మాయం చేస్తున్నట్టు ప్రచారం కల్పించడంతో బాధతో ఉండి రహితంగా దేవాలయాన్ని ఉంచాలన్న ఉద్దేశంతో ఉండీలను ఇప్పుడు దేవాలయ శాఖ దేవాదాయ శాఖ వారు కోర్టు, హానరబుల్ హైకోర్టు ఉత్తర్వులు అనుగుణంగా వాళ్ళు ఉండు ఉండి లెక్కించి అమౌంట్ని బ్యాంక్లో డిపాజిట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఫర్దర్గా దేవాలయంలో ఉండీలు ఉండవద్దన్న నిర్ణయానికి దేవాలయం ఒకటి వచ్చి తాత్కాలికంగా మాత్రం దే ఉండీలను దేవాలయం నుంచి తీసేయడం జరిగింది.